సీన్ రివర్స్ అయింది. తెలంగాణలో జరిగిన ముందస్తు ఎన్నికల్లో kcr విజయం సాధించాలంటూ ఏపీలోని కొందరు యువకులు తిరుమలకు కాలినడకన వెళ్లి ఆయనపై తమ అభిమానాన్ని చాటుకుంటే, తాజాగా ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల్లో tdp విజయం సాధించి చంద్రబాబు మళ్లీ సీఎం కావాలంటూ తెలంగాణ యువకులు పాదయాత్ర చేపట్టారు. జనగామ నుంచి తిరుపతికి కాలినడకన వెళ్లి శ్రీవారిని దర్శించుకోవాలనే సంకల్పంతో మార్చి పదకొండున వీరు పాదయాత్ర ప్రారంభించారు. సేవ్ నేషన్ సేవ్ డెమోక్రసీ నినాదం నల్ల షర్టు ధరించి చంద్రబాబు నిరసన తెలుపుతున్న ఫోటోను ముద్రించిన బ్యానర్ పట్టుకుని కాలినడకన వెళ్తున్న ఈ యువకులు అందరినీ ఆకట్టుకుంటున్నారు. తెలంగాణ రాష్ట్రంలో tdp ఇక లేనట్టే అని kcr ప్రచారం చేస్తున్న తరుణంలో tdp కి ఇంకా తెలంగాణలో అస్తిత్వం ఉందని ఈ యాత్ర ద్వారా తెలియజేశారు. తెలంగాణ tdp ఎస్టీసీఎల్ కార్యదర్శి భూక్యా నరేష్, నేతలు గోవింద్ విజయ్, భూక్యా నాగేష్, బాలావత్ మధునాయక్లు మార్చి పదకొండున జనగామలో యాత్ర ప్రారంభించారు. తిరుమలగిరి, సూర్యాపేట, కోదాడ, జగ్గయ్యపేట, నందిగామ, ఇబ్రహీంపట్నం, విజయవాడ, మంగళగిరి మీదుగా సాగిన వీరి పాదయాత్ర ఆదివారం ఉదయం గుంటూరు చేరుకుంది. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ ఎన్నికల్లో సీఎం చంద్రబాబు విజయం సాధించాలని కోరుతూ తిరుమల శ్రీవారిని దర్శించుకోవడానికి పాదయాత్రగా బయలుదేరినట్టు భూక్యా నరేష్ తెలిపారు. మరో పది రోజుల్లో తమ యాత్ర తిరుపతికి చేరుకుంటుందని, శ్రీవారి దర్శనం తర్వాత ముగిస్తామని వెల్లడించారు. తెలంగాణలో kcr నియంతృత్వ పాలన సాగుతోందని ఆయన ఆరోపించారు. పాదయాత్రలో స్థానిక tdp అభ్యర్థులు ఎన్నికల ప్రచారంలో పాల్గొని వారికి మద్దతుగా ప్రచారం చేస్తున్నామని పేర్కొన్నారు. రాత్రిపూట tdp కార్యాలయాలు అందుబాటులో ఉంటే అక్కడ బస చేస్తామని, లేకపోతే ప్రత్యామ్నాయంగా రోడ్ల పక్కన ఉన్న ఆవాసాల్లో ఉంటామన్నారు. తెలుగు రాష్ట్రాల ప్రజలు చంద్రబాబుకు అండగా ఉండాలని వారు విజ్ఞప్తి చేశారు. దీంతో ఇప్పుడు తెలంగాణ యువకులు చంద్రబాబు కోసం చేస్తున్న తిరుమల యాత్ర తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్ అయింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.